Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుని Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము బాలుడైన సమూయేలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. తర్వాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఇక్కడ గమనించినట్లయితే 17వ వచనము కూడా గమనించినట్లయితే, అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవనులు కారణమైరి కనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయను అని చెప్పేసి చూస్తుంటున్నాం. అలాగే 21వ వచనం కూడా చదువుకుందాం. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం ఎంతగానో ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో బాలుడగు సమూయేలు అనగా న్యాయాధిపతి అయిన సమూయేలు లేక చివరి న్యాయాధిపతి అని చెప్పేసి అని మనం చూస్తాం. సమూయేలు అనగా దేవుని నామము. తల్లిదండ్రులు వచ్చి అన్నా ఎల్కానా అంతేకాదు కానీ కుమారులు యోవేలు, అబియా అన్నట్లుగా సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయము 1 నుంచి 12 వచనాల్లో మనం చూస్తాం. తోబుట్టువులు 5గురు 2వ అధ్యాయము 21వ వచనంలో మనం గమనిస్తున్నాం. గోత్రము వచ్చేసి లేవీయుడు, కహాతు వంశీయుడు, అహరోను వంశ సంబంధిత వ్యక్తి కాదు. ఇక్కడ గమనించినట్లయితే ప్రాంతాన్ని బట్టి చూస్తే ఎఫ్రాయిమీయుడు, ఊరు వచ్చి రామ, వృత్తి వచ్చేసి 7:9లో యాజకుడుగా ఉన్నాడు, 3:20లో ప్రవక్తగా ఉన్నాడు. అంతేకాదు కానీ 7వ అధ్యాయము 15వ వచనంలో న్యాయాధిపతిగా ఉన్నాడు. సమూయేలు లక్షణాలు మనం గమనించినట్లయితే దేవుని పిలుపుకు లోబడిన వాడుగా ఉంటున్నాడు, యెహోవాకు పరిచర్య చేసేవాడుగా ఉంటున్నాడు. 3వ అధ్యాయము 1వ వచనంలో మనం గమనిస్తాం. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 5 నుంచి 8 వచనాల్లో ప్రార్థనా పరుడుగా ఉన్నాడు సమూయేలు. 9వ అధ్యాయము 6వ వచనములో మంచి యాజకుడుగా ఉన్నాడు. 13వ అధ్యాయము 13వ వచనములో పాపాన్ని ఖండించేవాడుగా ఉన్నాడు. 8వ అధ్యాయము 6వ వచనములో మొదటి సమూయేలు గ్రంథము 8:6లో గమనిస్తే తన పట్ల ఎదురైన విమర్శలను దేవుని సన్నిధిలో చెప్పేవాడుగా ఉంటున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనంలో 15:11లో కూడా గమనిస్తే ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు సమూయేలు. అంతేకాదు కానీ 12వ అధ్యాయము 2వ వచనములో అంతము వరకు దేవుణ్ణి సేవించిన వాడుగా చూస్తుంటాడు.
బాలుడగు సమూయేలు దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నాడు. 1వ అధ్యాయము 28వ వచనంలో మనం చూసినట్లయితే, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడే మొరక్కెను అని చెప్పేసి చూస్తుంటాడు. ఊహ తెలియని వయసులోనే దేవుణ్ణి ఆరాధించిన వాడుగా ఉంటున్నాడు, మొక్కిన వాడుగా ఉంటున్నాడు సమూయేలు. 2వ అధ్యాయము 26వ వచనంలో గమనిస్తే, దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లిన వాడుగా ఉంటున్నాడు సమూయేలు. 3వ అధ్యాయము 10వ వచనంలో గమనించినట్లయితే దేవుని ప్రత్యక్షతను పొందినవాడుగా ఉంటున్నాడు సమూయేలు. 3వ అధ్యాయము 19వ వచనంలో గమనించినట్లయితే మాటలలో ఏది తప్పని వాడుగా ఉంటున్నాడు. 3వ అధ్యాయం 16వ వచనంలో గమనిస్తే యాజకునికి లోబడిన వాడుగా ఉంటున్నాడు. ఇదే 3వ అధ్యాయం 19వ వచనంలో గమనిస్తే యవన ప్రాయములో కూడా క్రమశిక్షణ కలిగిన వాడుగా ఉంటున్నాడు సమూయేలు. 3వ అధ్యాయము 20 వచనంలో గమనించినట్లయితే గొప్ప ప్రవక్తగా ఖ్యాతి పొందినవాడుగా ఉంటున్నాడు సమూయేలు. సమూయేలు లక్షణాల్లో మనం ఇక్కడ గమనించినట్లయితే ఇదే సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనంలో గమనించినట్లయితే దేవుని దర్శనము నిత్యము పొందినవాడుగా ఉంటున్నాడు. 7వ అధ్యాయం 3వ వచనంలో బాధలలో నుండి విడిపించే బోధ చేసేవాడుగా ఉంటున్నాడు. ఇదే 7వ అధ్యాయం 3వ వచనములో తన ప్రజలను సరిచేసేవాడుగా ఉంటున్నాడు. అట్టి సమూయేలును మనం చూస్తూ ఉంటున్నాం. ఇదే 7వ అధ్యాయము 3, 4 వచనాల్లో తప్పిపోయిన వారిని తిరిగి దేవుణ్ణి సేవించేవారిగా చేసేవాడుగా ఉంటున్నాడు సమూయేలు. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 5 నుంచి 9 వచనాల్లో గమనించినట్లయితే తన ప్రజల తరఫున ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు సమూయేలు.
7వ అధ్యాయం 17వ వచనంలో తన స్వస్థలమును నిర్లక్ష్యము చేయని వాడుగా ఉంటున్నాడు సమూయేలు. సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే మంచి ప్రవర్తన కలిగిన వాడుగా సమూయేలు మనం చూస్తుంటున్నాం. ప్రియ సోదరి సోదరుడా, చిన్న వయసులోనే సమూయేలు ఆయన యెహోవా సన్నిధిలో మరి అక్కడ ఆ బిడ్డను ప్రతిష్ఠించినప్పుడు అక్కడే యెహోవాకు మొక్కిన వాడుగా ఉంటున్నాడు, ఆయన ఆరాధించిన వాడుగా ఉంటున్నాడు. అట్టి సమూయేలు మరి మనం గమనిస్తుంటున్నాం ఈ ఉదయకాలం. సమూయేలు లక్షణాలు ఎంతో గొప్పవిగా ఉంటున్నాయి. యెహోవాకు మొక్కాడు. ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేశాడు. అంతే మాత్రమే కాదు, కానీ యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుతూ ఉన్నాడు సమూయేలు. అంతేకాదు, 26వ వచనంలో చూస్తే బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచూ యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని చెప్పేసి చూస్తాం. అట్టి సమూయేలును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ ఉదయకాల వేళలో. అంత మాత్రమే కాదు, కానీ ఏలీ కుమారుల యొక్క పొరపాట్లు ఈ అధ్యాయంలో ప్రస్తావించబడ్డాయి. వారు దుర్మార్గులుగా జీవించారు. వారి యొక్క పాపము దేవుని సన్నిధిలో బహు గొప్పదిగా ఉంది. 2వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే, అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవనుల్లో కారణమైరి కనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదిగా చూస్తాం. ప్రియ సోదరి సోదరుడా, యెహోవా సన్నిధిలో భయముతోనూ వణుకుతోనూ మనం ఉండాలి. ఇట్టి దుర్మార్గులు ఉన్న చోట బాలుడగు సమూయేలు ఉన్నట్లుగా చూస్తాం. కానీ అతని జీవితం ప్రత్యేకంగా ఉంది. బాలుడగు సమూయేలులో మంచి సుగుణాలను మనం చూసాం ఇప్పటివరకు. అట్టి సమూయేలు దేవుని దయందును మనుషుల దయందును ఎదుగుతున్నవాడుగా మనం చూస్తాం.
బాలుడగు సమూయేలు యెహోవాకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుని మందిరములో ఉండి పరిచర్య చేస్తూ ఉన్నాడు. దానిని గూర్చి వ్రాయబడినప్పుడు అక్కడ గమనిస్తే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను అని వ్రాయబడింది. నిజమే, దేవుని మందిరములో మనము చేసే ఏ చిన్న పని అయినా అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. మనం ఇష్టపూర్వకంగా చేసే పని అది మహిమపూర్వకంగా చేయాలి. దేవునికి మహిమపూర్వకంగా మనం చేయాలి. సమూయేలు చిన్న వయసులోనే పరిచర్య చేయుటకు ఇష్టపడ్డవాడుగా చూస్తుంటాం. ఇదే 2వ అధ్యాయము 21వ వచనంలో గమనించినట్లయితే, యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుతూ ఉండెను అని చెప్పి దినదినము ఎదుగుతూ ఉన్నట్లుగా చూస్తూ బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఎదుగుతూ ఉన్నవాడుగా హన్నాను దేవుడు దీవించి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడు. అయితే సమూయేలు యెహోవా సన్నిధిలో ఎదుగుతూ ఉన్నాడు. సమూయేలు మాత్రమే దేవుని సన్నిధిలో ఎదుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎంత ఆశీర్వాదకరం! మనము మన కుటుంబాలు దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉండాలి. వాక్యములోను, పరిచర్యలోను, ప్రార్థనలోను దినదినము ఎదుగుతూ ఉండేవారముగా మనం ఉండాలి. అంతేకాదు కానీ బాలుడగు సమూయేలు అన్ని విషయములో వర్ధిల్లినవాడుగా ఉంటాడు. సమూయేలు దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లాడు. మనం అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉండాలి. యోహాను రాసిన మూడవ పత్రికలో కూడా మనం చూస్తాం. అక్కడ కూడా వర్ధిల్లెను అని చెప్పేసి చూస్తాం. సమూయేలు ఇట్టి అనుభవాలు కలిగినటువంటి సమూయేలు మనం చూస్తాం. ఒక ప్రక్క ఏలీ కుమారులు దుర్మార్గులుగా జీవిస్తూ ఉండగా సమూయేలు మాత్రము ప్రత్యేకంగా జీవించిన వాడుగా చూస్తుంటున్నాం. దేవుని సన్నిధిలో అతని పరిచర్య అక్కడే ఎదిగినవాడుగా, అక్కడే వర్ధిల్లిన వాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరుడా, మనమటువంటి స్థానిక సంఘాల్లో, మనమటువంటి ప్రదేశంలో మనము కూడా దేవుని దయ యందు మనము దేవుడు చూస్తున్నాడు అని భయముతో వణుకుతో ఆ పరిచర్య మనము చేయవలసిన వారముగా ఉంటుంది. బాలుడగు సమూయేలు దేవుని సన్నిధిలో దినదినము ఎదుగుతూ ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉంటుండగా అట్టి వారి మధ్యలో ఉండి సమూయేలు దినదినము పరిచర్య చేస్తూ ఎదుగుతూ వర్ధిల్లిన వాడుగా మనం చూస్తున్నాం. అట్లా మనము కూడా దేవుని సన్నిధిలో ఉంటూ దేవుడు సమూయేలులాగా మనము కూడా సమూయేలు వలె మనము కూడా దేవుని సన్నిధిలో మనము జీవించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. ఈ ఉదయకాల వేళలో మీ దివ్యమైన శ్రేష్టమైనటువంటి మాటలను ప్రభావ మేము చదువుకొని ధ్యానించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.